నమస్తే my TV news వీక్షకులకు. అల్లూరులో ముగిసిన గంగమ్మ, Kolugolamma, Poleramma Tirunala విజయవంతం. తిరునాల విజయానికి తోడ్పడిన కమిటీ సభ్యులు, దాతలు, విద్యుత్ కార్మికులు, పుష్పాలంకరణ కళాకారుల సేవలను ప్రశంసించిన మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి.
అలంకరణ. మీదే ఊరు?
గతంలో గత సంవత్సరాల్లో పోలేరమ్మ ఉత్సవం ఊర్లో జరిగిన విధంగానే ఈ సంవత్సరం కూడా తొలి మంగళవారం, సంవత్సరానికి తొలి మంగళవారం సాంప్రదాయం ప్రకారం మనం చేసేదానికి నిర్ణయించుకొని ఈ సంవత్సరం 31వ తేదీ 1వ తేదీ గ్రామోత్సవాలు మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ యొక్క గ్రామోత్సవం అన్ని విధాల శోభాయమానంగా ముగ్గురు అమ్మల్ని గ్రామం నలుమూలలు అన్ని ప్రాంతాలు వారు పర్యటించి అందరి దగ్గర నైవేద్యాలు తీసుకుని అందరినీ దీవించి అందరి యొక్క సుఖ సౌఖ్యాలు భోగభాగ్యాలు బాగుండాలని ఆ ముగ్గురు అమ్మలు దీవించాలని మనం అందరం ప్రయత్నం చేసేసాం. దీంట్లో భాగంగా అల్లూరు గ్రామోత్సవ కమిటీ ప్రతి ఒక్కరూ దీంట్లో కుల మతాలకు అతీతంగా అందరి యొక్క ప్రోత్సాహం, భక్తుల యొక్క ప్రోత్సాహం ఎక్కువ ఉండి దాతల యొక్క సహకారంతో చాలా మంది వాడి స్థితికి మించి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, ఉన్నత స్థాయిలో ఉన్నవాళ్ళు ఉన్నత స్థాయిలో డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. రకరకాలుగా అందరూ సాయం చేసి అన్ని విధాల ఈ పోలేరమ్మ ఉత్సవాన్ని దిగ్విజయంగా చేసుకునేదానికి అందరూ సహకరించారు. ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తూ వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈ యొక్క ఉత్సవం బ్రహ్మాండంగా జరిపించుకున్న ఈ ముగ్గురు అమ్మలకి మేము ఎంతో రుణపడి ఉన్నాం. వారు చల్లంగా మా గ్రామాన్ని, మా చుట్టుపక్కల ప్రాంతాలందరినీ బాగా చూసి కాపాడి ఈ వచ్చిన భక్తులందరి కుటుంబాలను ఆశీర్వదించి వాళ్ళందరినీ బాగా చూడాలని కోరుకుంటున్నాం. ఈ యొక్క తిరునాళ్ళ బ్రహ్మాండంగా జరిగిన సందర్భంగా చాలా విశేషంగా సహకరించి పనులు చేసిన వ్యక్తులు ప్రతి ఒక్కరున్నారు. పేరు పేరున అందరినీ చెప్పలేకపోయినా ఒకటి రెండు డిపార్ట్మెంట్స్, మరీ ముఖ్యంగా పూల డెకరేషన్లు చేసిన వారు కానీ, విద్యుదీకరణ చేసిన వారు కానీ వాళ్ళు ప్రత్యేకించి అభినందించాల్సిన అవసరం ఉంది. ఈ ప్రతి పత్రికా విలేకరులకు, అన్ని రంగాల వారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసినప్పటి నుంచి చందాలు వసూలు చేయడం కానీ, లేక ఒక్కొక్క ప్రతి బాధ్యత ఈ గ్రామాల్లో జరుగుతున్న ఈ గ్రామ దేవత ఉత్సవం అంటే రకరకాల సాంప్రదాయాలు ఉంటాయి, చాలా ఆచారాలు ఉంటాయి. వీలైనంత వరకు ఎవరి మనోభావాలు దెబ్బతినకుండా అందరినీ కలుపుకొని చేసేదానికి ప్రయత్నం చేశాం. ఏదైనా లోటుపాట్లు ఉంటే వాటిని రెక్టిఫై చేసుకుంటూ వస్తున్నాం. ఈ సంవత్సరం ఏదైనా ఉన్నా అవి రెక్టిఫై చేసుకుంటాం. ఖచ్చితంగా పోలేరమ్మ ఉత్సవం ఇంకా ఘనంగా జరిగేదానికి మేము దానికి ప్రభుత్వ పరంగా అన్ని డిపార్ట్మెంట్ వారు వారి వారి సహకారం, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అయితేనేమి, లేక పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనే, irrigation department, water works department, panchayat స్థాయి వర్కర్స్ కానీ అందరి యొక్క వారి వారి సహకారాన్ని అందించారు. పోలీస్ డిపార్ట్మెంట్ మరి ముఖ్యంగా 31వ తేదీ రాత్రి జరుగుతున్న దానికి వారి వంతు పూర్తిగా 31/1 రాత్రనక పగలనక 24 గంటలు డ్యూటీ చేసి మా సిఐ గారు అయితేనేమి, మా ఎస్ఐ గారు అయితేనే, వారి బృందం అయితేనే, ఎలక్ట్రికల్ ఏఈ గారు వారి బృందం, వీరందరూ విశేషంగా పనిచేసి మోటివేట్ చేసేదానికి ఈ ఉత్సవ కమిటీ కోరిక మేరకు మీటింగ్ అడ్రస్ చేసి అన్ని డిపార్ట్మెంట్ కోఆర్డినేట్ చేసిన ఆర్డీఓ గారికి, స్థానిక శాసనసభ్యులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. పనిచేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, భక్తులు సహకరించిన భక్తులందరినీ మరోసారి మళ్ళా పోలేరమ్మ ఉత్సవంలో మనం ఇంతకన్నా వైభవంగా చేసుకోవాలని వాళ్ళందరినీ కోరుకుంటున్నాను.
మీ my TV subscribe చేయండి, మీ మిత్రులతో పంచుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching my TV Alluru news.